అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్ తలారి రాజ్ కుమార్ కనబడడం లేదని పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ యువరాజ్ కి మున్సిపల్ కౌన్సిలర్లు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో డ్రైనేజీ, నీటి కొరత, శానిటైజేషన్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, వాటి కోసం నిధులు కేటాయించాలంటే చైర్మన్ మీటింగ్ లో ఆమోదం తెలపాలని, కానీ ఆయన ఎన్నిసార్లు పిలిచినా నోటీసులు పంపించినా కూడా బదులు ఇవ్వకుండా, ఇంటి దగ్గరికి వెళ్తే ఇంట్లో కూడా లేకుండా, ఫోన్ చేస్తే రిప్లై కూడా ఇవ్వకుండా చేస్తున్నందువలన ఈ రోజు అభివృద్ధి కుంటుపడుతుందని కౌన్సిలర్లందరూ కలిసి వైస్ చైర్మన్ తో సహా వచ్చి కళ్యాణదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశామని తెలిపారు. ఒకవేళ ఆయనకి చైర్మన్ గా చేయటం ఇష్టం లేకపోతే రాజీనామా చేయాలని, అంతేకాని అభివృద్ధికి అడ్డుకట్టగా మారకూడదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్ తిమ్మప్ప తదితరులు పాల్గొన్నారు.
కాదు, ఆడ ఎక్కువ మంది కౌన్సిలర్లు ఇంకా ఒకరిద్దరు ఇటుకు వచ్చినాక తగ్గినారు ఏమట్లా.
అజెండా తిప్పి పంపిస్తున్నారు.
ఎంక్వైరీ చేస్తాను. రైట్ అమ్మా, thank you.
ఆయన ఎక్కడున్నా క్షేమంగా తీసుకొచ్చి మీడియా
ఓకే అమ్మా.
ఈడే నిలబడక అట్లే.
వర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను ఇరవయో వార్డు కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. నా పేరు బీకే రాధికారాణి. ఆ, గత కొద్ది నెలలుగా మున్సిపాలిటీకి సంబంధించి అన్ని పనులు కూడా చాలా పెండింగ్లో ఉన్నాయి. సో ఈ విషయమే మేము మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి తలారి రాజ్ కుమార్ గారికి లెటర్ పూర్వకంగా ఆ, ఏ- ప్రతి నెలకి సంబంధించి కౌన్సిల్ సమావేశానికి సంబంధించి ఉత్తరాలు అయితే పంపిస్తూ ఉన్నాము. కానీ ఆయన ఆ- ఆ లెటర్స్ని తిరస్కరించడం జరుగుతుంది. కనీసం ఆయన ఉనికి కూడా మాకు ఈరోజు అర్థం కావడం లేదు. అసలు ఆయన ఉన్నాడా లేదా, ఉంటే గిన ప్రజల్లోకి వచ్చి ప్రజలందరి సమస్యల్ని పరిష్కరించాలి అనేసి మేము సవినయంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజలందరూ ఎంతో నమ్మకంగా ఆ మమ్మల్ని నమ్మి గెలిపించారు. ఈ రోజు మనం ప్రజాసేవకులుగా ఉండి కూడా వాళ్ళ కనీస అవసరాలైనటువంటి నీరు ఇవి కూడా మనం సరిగా కల్పించలేకపోతున్నాము. సో ప్రజల యొక్క ప్రాణాలతో ఈ రోజు చెలగాటమాడుతున్నారు. ఇది సరైన విషయం అనేది కాదు. సో వాళ్ళు ప్రజల ముందరకు వచ్చి ప్రజల సమస్యలను పరిష్కరించాలనేసి సవినయంగా కోరుకుంటున్నాను.
పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చినారక?
ఆ?
పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చినారు?
ఆ, ఓకే. ఆ, సరే.
ఆ, ఓకే, సో ఈ మున్సిపాలిటీ ఆ, అభివృద్ధి
మన మున్సిపాలిటీలో ఎక్కడ కనపడలేదు.
ఎన్ని దాడులు
పనులకు సంబంధించి ఆ చైర్పర్సన్ గారి ఆమోదం కోసం మేము చాలా రోజులుగా ఆయనకి లెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఉనికి అనేది మాకు తెలియడం లేదు. ఆ, సో అందుకే ఈరోజు మేము పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ ఫోన్ పోలీస్ స్టేషన్కి వచ్చి మేము కౌన్సిల్స్ అందరి తరఫున కూడా మేము లెటర్స్ అనేది ఇచ్చి మా చైర్పర్సన్ గారు ఎక్కడున్నా సరే మాకు ఆయన ఉనికిని తెలిపి ఆ మున్సిపాలిటీ అభివృద్ధికి పాటు పాల్పడాలనేసి మేము సవినయంగా కోరుకుంటున్నాం.
ఫోన్లో కూడా
కళ్యాణదుర్గం మున్సిపాలిటీ ఇరవై వార్డు కౌన్సిలర్ సార్ నేను మేడో వీధికి.
ఫోటోలు తీయండి జిరాక్స్. సరేమా సార్? ఓకేమ్మా.
ఆ, ఈ కళ్యాణదుర్గం మున్సిపాలిటీకి సంబంధించి పనులకు సంబంధించి సార్, ఆ మున్సిపల్ చైర్మన్ గారి ఆమోదంలోనే ఏ పనులైనా అభివృద్ధి పనులు చేపట్టాలి సార్. అందుకోసం మా మున్సిపల్ కమిషనర్ గారు చాలా పద్ధతి ప్రకారం లెటర్స్ పంపిస్తున్నారు సార్ ప్రతి నెల కూడా. బట్ చైర్పర్సన్ గారు ఎటువంటి రెస్పాండ్ అనేది లేదు, లెటర్స్ ని తిరస్కరిస్తున్నారు. తర్వాత ఆయన ఉన్నారా లేదా అనే విషయం కూడా మాకు ఈ రోజు తెలియడం.